అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరూ కూడా అంటే నాకు వివేకానంద రెడ్డితో ఉండే అనుబంధం కూడా చెప్తాను. ఆ తర్వాత ఫస్ట్ రెండు వేల పదిహేడు ఎలక్షన్స్లో ఆయన నేను ఇద్దరం కలిసి పోటీ చేశాము. అంటే ఒకరికి ఒకరి ఒకరి మీద పోటీ చేయాల్సి వచ్చింది. అప్పుడు ఆ ఎలక్షన్ పోటీ చేశాము. పోటీ చేసిన తర్వాత పోటీ చేసిన తర్వాత ఫలితం వచ్చిన తర్వాత కూడా ఎక్కడైనా నేను కానీ కనపడినా కానీ, అలాగే కడప ఎయిర్పోర్ట్లో కానీ, అలాగే హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో కూడా కలిసినప్పుడు కూడా ఎక్కడ నాతో పాటు పోటీ చేసినాడని కానీ, అవతల పార్టీకి సంబంధించిన వ్యక్తిని కానీ ఎప్పుడు కూడా చూసుకోకుండా చాలా ఆప్యాయంగా పలకరిస్తూ, అంటే ఎంతో కూడా సన్నిహితంగా సాన్నిహిత్యంగా కూడా ఉండేవాడు ఆయన. అసలు ఒక్కోసారి ఎయిర్పోర్ట్లో ఎక్కడైనా కలిసినప్పుడు ఆయన పక్కన వేరే వాళ్ళు కూర్చున్నా కూడా ఫ్లైట్లో, ఆ ఫ్లైట్లో ఆయనే పక్కనుండి అతను రిక్వెస్ట్ చేసి నన్ను దగ్గరికి పిలిచి, ఆ తర్వాత ఇద్దరు ఇద్దరం పక్క పక్కన కూడా మూడు పక్క పక్కన కూడా త్రీ ఫోర్ టైమ్స్ జర్నీ చేసినాం. అంటే ఒక ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ మినిట్స్ ఇద్దరం కలిసే పక్క పక్కన కూర్చొని కూడా జారీ చేసాం. అంటే ఎక్కడా కానీ ఆయనకు వేరే రకమైన ఆలోచన కానీ, అంటే ఇద్దరం కలిసి పోటీ చేసినామే అని కానీ ఎక్కడ ఆ ఆ తారతమ్యమే లేకుండా ఎంతో సౌమ్యంగా కూడా నాతో చాలా హాయిగా కూడా గడిపిన సందర్భాన్ని తర్వాత ఈ సందర్భంగా కూడా మేమంతా కూడా గుర్తు చేసుకోవాల్సి వచ్చింది. అలాంటి అలాంటి వ్యక్తి ఆ తర్వాత అలాంటి వ్యక్తిని మనం పోగొట్టుకోవాల్సి వచ్చిందంటే కూడా అందరి అందరి తరపున కూడా చాలా మనస్ఫూర్తిగా కూడా బాధపడాల్సిన పరిస్థితి ఇప్పుడు. అంటే వాళ్లకు అలాంటి వ్యక్తికి ఆ రకమైన చావు వచ్చిందనేది కూడా ఇక్కడ చాలా చాలా బాధాకరమైన విషయం. తర్వాత అదేదో ఆ రోజు ఇన్సిడెంట్ జరిగిన తర్వాత తర్వాత అప్పట్లో నాకు ఫోన్ వచ్చినప్పుడు ఎక్కడ కనపడినా కూడా చాలా ఆప్యాయంగా మాట్లాడేవాడు కదా అని ఆయన పలకరిద్దామా, ఆ తర్వాత ఆయనను ఇలా జరిగిందేమని వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలి, వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి వాళ్ళ భార్య పిల్లల్ని కూడా పలకరిద్దామనే ఆలోచనతో మేమున్నాం. అప్పుడు సడన్గా ఎయిట్ థర్టీ నైన్ అయినప్పుడు ఫస్ట్ కమలాపురం ఎమ్మెల్యే గారు, తర్వాత ఇది తెలుగుదేశంలో చేసిన పని అని కూడా చెప్పడం నాకు ఇప్పటికీ కూడా చాలా బాధాకరంగా అనిపిస్తూ ఉంది. ఆయన ఆ మాట అనుకుంటే నేను ఆయన చివరి చూపు చూసే అవకాశం కూడా నాకు లేకుండా చేసినారు ఆ రోజు. వాస్తవంగా అయితే హార్ట్ అటాక్తో చనిపోయినాడు కదా, ఎక్కడ కనిపించినా పలకరిస్తూ ఉన్నాడు, మా మధ్య ఏం లేవు కదా అని ఆయన చూసేదానికి కూడా మేము పోవాలని కూడా డిసైడ్ అయిన తరుణంలో ఫస్ట్ కమలాపురం ఎమ్మెల్యే గారు అక్కడ హాస్పిటల్కి వచ్చి తర్వాత దీని వెనక బీటెక్ రవి ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అని చెప్పడం, ఇంకా వాళ్ళ ఆ రకమైన నింద మా మీద వేసినప్పుడు మేము అక్కడికి పోవడం కూడా కరెక్ట్గా ఉండదని చెప్పేసి మేము ఆ రోజు వెళ్ళలేదు.
అంటే మీరన్నీ కూడా ఇప్పటికీ ఇది ఐదు సంవత్సరాలు అయింది గడిచిపోయి, ఇక్కడ అందరూ కూడా మీరు కూడా అంతా కూడా వాస్తవాలన్నీ కూడా గమనించుంటారు. ఆయనకు ఆ రకమైన చావు రావడం ఎంత బాధాకరం అయితే, ఆ చావు అనేది కుటుంబ సభ్యుల నుంచే వచ్చింది అనడాన్ని మనకు చెప్పుకోవాలనే ఒక రాయలసీమ వాసిగా, ఒక పులివెందుల వాసిగా కూడా చాలా సిగ్గు. ఎందుకంటే ఆయన ఆయన గడిపిన జీవితం.